రైట్ మా? సో ప్రజెంట్ టెన్స్ లో సింపుల్ ప్రెసెంట్ అయింది, present continuous, present perfect, present perfect continuous. ఇక నెక్స్ట్ ఎన్నవ టెన్స్ మా? 4 టెన్స్లు అయ్యాయి కదా, ఐదవ టెన్స్ సింపుల్ పాస్ట్ టెన్స్. గతంలో ఒక సమయానికి జరిగిపోయిన సంఘటనలు చెప్పడానికి, అనగా గతంలో జరిగిపోయినవి ప్రస్తుతానికి ఎటువంటి సంబంధము లేదు, గతంలోనే జరిగిపోయే ప్రస్తుతానికి సంబంధము లేదు అనే వాక్యాలను సూచించాలి అంటే మనము క్రియను ఏ రూపంలో రాస్తాం తెలుసు కదా, V2 లేదా రైట్ మా. అఫ్ కోర్స్ క్రియను చేసేవారు రిక్వైర్మెంట్ ప్రకారంగా పొందేవారు. రైట్ మా. V2లో ఉన్న లేదా డిడ్ కనిపించిన, రైట్, did కనిపించిన, మనకు వాజ్ ఆర్ వర్ కనిపించిన, వాజ్ ఆర్ వర్ కనిపించిన, రైట్ మా, హ్యాడ్ కనిపించిన, ఆల్ రైట్, హ్యాడ్ కనిపించిన, అఫ్ కోర్స్ ఈ విధంగా మనకు కనిపిస్తే కనుక తప్పకుండా మనము ఇవి అఫ్ కోర్స్ మెయిన్ వర్బులుగా ఉన్నప్పుడు వీటిని ఏ టెన్స్ అని చెప్పొచ్చు, ఏ టెన్స్ అని చెప్పొచ్చు, సింపుల్ పాస్ట్ టెన్స్ అని మనం చెప్పవచ్చు. ఆల్ రైట్, సో ఈ విధంగా సింపుల్ పాస్ట్ టెన్స్లో మనము ఎప్పుడు వాడతాము అనేది తెలుసుకున్నాము. మరి క్రియారూపాలు ఇగో వీటి ద్వారా మనము సింపుల్ పాస్ట్ టెన్స్ను సూచిస్తాము. మరి వీటికి ఎగ్జాక్ట్ టైంలో ఉండాలి, అనగా జరిగిపోయిన దానికి ఎగ్జాక్ట్ టైము, గతంలో మరి ప్రస్తుతానికి రిలవెన్స్ ఉండదు, అనగా ఎగ్జాక్ట్ టైం అంటే ప్రస్తుతానికి మాత్రము రిలవెన్స్ ఉండద్దు. మరి తద్వారా మనము చూసి ఆ కాంటెక్స్ట్ ప్రకారంగా సింపుల్ పాస్ట్ టెన్స్ను వాడతాము. అది V2 వాడతామా, మరి డిడ్ ఎప్పుడు వాడతాము, వాజ్ ఆర్ వేర్ ఎప్పుడు వాడతాము, హ్యాడ్ ఎప్పుడు వాడతాము. క్లియర్? ఇక కీవర్డ్స్ తీసుకోవచ్చు మీరు. కీ పదాలు ఏంటి అయ్యా అంటే అఫ్ కోర్స్ మనకు తెలుసు కదమ్మా, ఎస్టర్డే, లాస్ట్ వచ్చింది అనుకోండి, అఫ్ కోర్స్ గతానికే చెప్తుంది, LAST last, last week, last month, last year, etcetera. All right, so ఇవన్నీ మీకు జనరల్గా గ్రామర్ బుక్స్లో కనబడుతుంది. ఇక very very important, most very very important in terms of your competitive exam కనుక మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మీకు ఏజీఓ ఎగో, ఏ పదమమ్మా, ఏజీఓ ఎగో కనిపించింది అనుకోండి, ఆ వాక్యానికి సంబంధించిన క్రియ ఏ టెన్స్లో ఉండాలి, సింపుల్ పాస్ట్ టెన్స్ ఫిక్స్ అయిపోవచ్చు. ఎందుకు అంటే ago relates to what? Past, the actions which completed in the past. All right, so ఇది ఇంపార్టెంట్. ఎగో అనే వాక్యం కనబడితే సింపుల్ పాస్ట్లోనే ఉండాలి, ఇంకే టెన్స్ వాడకూడదు. నెక్స్ట్ అమ్మా, నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకొక కీవర్డ్ మనం మాట్లాడుకుంటే అఫ్ కోర్స్ ఇయర్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, 1947, in 1947, in 1948, etcetera, whatever the year is in terms of your past. All right, next, if I say, let me, మనకు ఈ విధంగా కీవర్డ్స్ చూస్తాము. తర్వాత most, so this is important in terms of your competitive exam అనుకుంటే కనుక it's time, A expression అమ్మా? It's time తర్వాత మనకు it's time తర్వాత సబ్జెక్ట్ వచ్చి తర్వాత వర్బ్ వస్తే కనుక ఈ వర్బు సింపుల్ పాస్ట్లో ఉండాలి. ఎందులో ఉండాలమ్మా? సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉండాలి. ఎప్పుడు it's time అనే ఎక్స్ప్రెషన్ కనబడుతుంది, తర్వాత ఏంటిది? సబ్జెక్ట్ వస్తుంది. అనగా ఈ సబ్జెక్ట్ ఫస్ట్ పర్సన్ లేదా సెకండ్ పర్సన్ లేదా థర్డ్ పర్సన్ ఉంటుంది అనేది మనకు తెలుసు. తర్వాత వర్బ్ వస్తే ఖచ్చితంగా సింపుల్ పాస్ట్లో ఉండాలి. ఎందుకు సార్ ఉండాలి? రీజన్స్ ఉంటాయి కదా, ఉట్టిగానే ఉండవు కదా ఏవైనా కూడా. కాకపోతే మన కాంపిటేటివ్ ఎగ్జామ్ దృష్ట్యా కొంత మనం షార్ట్ టైంలో ఆన్సర్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా రాయడం జరుగుతూ ఉంది. రైట్ మా? లేదు ఇది చూడండి, అదే it's time తర్వాత, రైట్ మా, it's time తర్వాత మనకు సబ్జెక్టు రాకుండా TO2 అనే ఇన్ఫినిటివ్ వస్తే రైట్ మా, ఆ వర్బు V1 ఫామ్లో ఉండాలి, అనగా బేస్ ఫామ్లో ఉండాలి. క్లియర్ అవుతుందా? సింపుల్ నాన్న. It's time, it's time, ఇక్కడ it's time ఉంది, it's time ఉంది, కానీ ఇక్కడ ఏమొచ్చింది? సబ్జెక్ట్ వచ్చింది. ఇక్కడ ఏమొచ్చింది? టు. అనగా it's time తర్వాత సబ్జెక్ట్ వస్తే ఏం వాడాలి? Simple past. It's time తర్వాత టు వస్తే ఏం వాడాలమ్మా? V1 వాడాలి. రైట్. సో ఈ విధంగా మనము of course it's time, it is, it's is nothing but ఏంటిదమ్మా? IT apostrophe S. మీరు అది అర్థం చేసుకోవాలి. Right. It plus is equal to ఏమవుతుంది? ఇట్స్ అవుతుంది. అర్థమవుతుంది కదా? ఇట్స్. మరి లేదు మీకు ఇంకొక పదం కూడా ఉంటుంది ITS, అది ఏమవుతుంది అంటే దాని యొక్క అని అర్థము. అర్థమవుతుందా? అనగా ఐటీకి ఎస్కి మధ్యలో అపోస్ట్రఫీ ఎస్ లేదనుకోండమ్మా, దాని యొక్క అని అర్థం వస్తుంది. అది it is అంటే తెలుగులో అర్థం ఏంటి తెలుసా? అది. It is happy అంటాను. ఏమన్నానా? It is happy. లేదా మనము it is happy అంటే ఏంటిది? అది హ్యాపీ అని అర్థం. అర్థమైందా? ఈ విధంగా it plus is equal to ఏంటి? అది అంటాము. ఇట్స్ అంటే ఏంటిదమ్మా? దాని యొక్క అని అర్థం. రైట్. సో ఇది కొంత మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి చేస్తాయి అని చెప్పొచ్చు. మరి ఈ విధంగా బేస్ ఫామ్ వాడతాము, సబ్జెక్టు రాకపోతే టూ వస్తే. Next if I say would rather తర్వాత ఈ ఎక్స్ప్రెషన్ కూడా చూడండి మా. వుడ్ రాదర్ అంటే ప్రిఫరెన్స్. మీరు ఏమైనా ప్రిఫరెన్స్ చెప్పారనుకోండి, ఏదైనా ప్రిఫర్ చేస్తున్నారు, అది కాదు ఇది అని చెప్పినప్పుడు ప్రిఫరెన్స్ ఎప్పుడు చేస్తాము? రెండు ఉన్నప్పుడు, అది కాకుంటే ఇది అని చెప్పినప్పుడు. వుడ్ రాదర్ తర్వాత కూడా సబ్జెక్ట్ వచ్చిందనుకోండి అమ్మా, సబ్జెక్ట్ తర్వాత ఇవి ఇంపార్టెంట్ అమ్మా. రైట్. ఇక మీరు డైరెక్ట్ ట్రిక్స్గా చూసుకోవచ్చు. వుడ్ రాదర్ తర్వాత సబ్జెక్ట్ వస్తే ఆ సబ్జెక్ట్ తర్వాత వర్బ్ వచ్చిందనుకోండి, అది కూడా సింపుల్ పాస్ట్లో ఉండాలి. ఎందులో ఉండాలి?
ఎందులో ఉండాలి? సింపుల్ పాస్ట్ టెన్స్లోనే ఉండాలి. అలానే ఇవి రెండు ఒకేలాగా ఉంటాయి చూడండి. అలానే వుడ్ రాదర్ తర్వాత ఏంటమ్మా, దేని తర్వాత? వుడ్ రాదర్ తర్వాత సబ్జెక్టు రాకుండా డైరెక్ట్ వర్బ్ వచ్చిందనుకోండి, డైరెక్ట్ వర్బ్ వచ్చిందనుకోండి, అఫ్ కోర్స్ ఇది కూడా ప్రిఫరెన్స్ చెప్తుంది. కానీ ప్రిఫరెన్స్ అంటే మిమ్మల్ని మీరే ప్రిఫరెన్స్ చేసుకుంటారు, అంటే మీరే ప్రిఫర్ చేసుకుంటున్నారు, కానీ ఎదుటి వాళ్ళ కొరకు మీరు ప్రిఫర్ చేస్తున్నారు. ఇది వాక్యం రాసినప్పుడు మీకు క్లియర్గా అర్థమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వర్బ్ వచ్చినప్పుడు ఇది ఏ ఫామ్లో ఉండాలి తెలుసా? బేస్ ఫామ్లో ఉండాలి. క్లియర్ అనగా V1 form. Clear అవుతుంది కదా, రైట్. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఇక వీటి మీద ఎగ్జాంపుల్స్ ఇస్తాను, మీరు చూడండి. My friend dash me a year ago. My friend dash me a year ago. అప్పుడు my friend has met me a year ago, లేదు my friend met me a year ago, meets me. Right మా, my friend has met, meets, met తర్వాత అఫ్ కోర్స్ have met రాస్తాను. What is right answer? Right, క్లియర్గా ఎగో ఇచ్చాడు. రైట్, ప్రజెంట్కి ఏమాత్రము సంబంధం లేదు. ప్రజెంట్కి సంబంధం ఉన్న ఏంటిది? హ్యాస్ మెట్, have met. కానీ ఇది ప్రజెంట్కి సంబంధం లేదు. ఎలా చెప్తున్నారు? ఎగో. రైట్, ఖచ్చితంగా ఏమవుతుందమ్మా? Met, which is your V2. మరి మీట్స్ ఎందుకు కాదు? మీట్స్ అనేది ఏంటిదమ్మా? అది ఎప్పటికీ వర్తిస్తుంది. My friend meets మీ అంటే ఓన్లీ ప్రజెంటే కాదు, పాస్టే కాదు, ఫ్యూచరే కాదు, ఎప్పటికీ కలుస్తూ ఉంటాడు. ఇండెఫినైట్. రైట్ మా, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు, ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు. అంటే దాని కరెక్ట్ టైము ఉండనప్పుడు మనం ఏం వాడతాము? సింపుల్ ప్రజెంట్ వాడతాము. ఇది ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. రైట్, సో నెక్స్ట్ చూడండి, ఎందుకంటే my friend has met me a year ago వినడానికి మంచిగానే వినపడుతుంది, స్పోకెన్ ఇంగ్లీష్ క్లియర్ అవుతుంది కదా. Right, but you have to be very specific in terms of your written English. ఎందుకంటే విషయం అర్థమవుతుంది కదమ్మా, అర్థమైనప్పుడు మనం ఎందుకు తప్పులు చేస్తాము? నెక్స్ట్ ఎగ్జాంపుల్, ఇది ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్గా చూడండి. It is time to fill in the blank. It is time we fill in the blank. All right, so options ఇస్తున్నాడు. It is time to go అనాలా, it is time to రిట్మా went అనాలా, it is time to Right మా, have gone అనాలా, it is time to, right, are going అనాలా, రైట్? ఏ ఆప్షన్ ఫిట్ అవుతుందో నాకు చెప్పండి. ఇక మన ట్రిక్ ప్రకారం ఏంటిది? మన ట్రిక్ ప్రకారంగా అయితే it is time to, right మా, TO వచ్చింది అంటే మనం V1 form వాడతాం, which is your base form. It is time to go, right? It is time we subject వచ్చింది కాబట్టి ఏం వాడాలి? వెంట్. సార్ దీని వాడుక ఎలా ఉంటుంది అని అంటే ఏం లేదమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ సే ఇప్పుడు 8:30 అవుతుంది అనుకుందాము, right? So actually the scheduled time is what? 8:30. I have to leave you at what? 8:30. ఒక పర్సన్ వచ్చి అంటాడు, సార్ 8:30 అవుతుంది, it is time to go. 8:35 అవుతుంది అనుకుందాం, 8:30 అయిపోయింది. I'm suppose to leave you at what? 8:30, but I cross the limit, 8:35 అవుతుంది. అప్పుడు అదే స్టూడెంట్ ఏమంటాడు తెలుసా? Sir it is time we went, అంటే వెళ్ళి ఉండాల్సిన టైం, వెళ్ళి ఉండాల్సిన టైం. ఇగో ఈ ఎక్స్ప్రెషన్ ఇది వాడతాం. ఆల్రైట్, సో సందర్భానుసారంగా మరి ఆ సిచ్యువేషన్ ప్రకారంగా ఈ విధంగా తీసుకుందాం. Next example, I would rather you dash by aeroplane. I would rather you dash by aeroplane. Right, options ఇస్తాను. I would rather you go by aeroplane. I would rather you went by aeroplane. I would rather you, right ma, have gone by aeroplane. I would rather you are going by aeroplane, right? తర్వాత ఫస్ట్ క్వశ్చన్, సెకండ్ వచ్చేసి I would rather dash than, I would rather dash than dash to you. I would rather dash than dash to you. అప్పుడు ఏ ఫస్ట్ ఫిల్ బ్లాంక్లో డై వచ్చి సెకండ్ ఫిల్ బ్లాంక్లో టాక్ రావాలా, లేదు ఫస్ట్ ఫిల్ ఇన్ బ్లాంక్లో డైడ్ వచ్చి సెకండ్ ఫిల్ ఇన్ the బ్లాంక్లో టాక్డ్ రావాలా, టాక్డ్ రావాలా? This is your B, right? లేదు ఫస్ట్ ఫిల్ ఇన్ the బ్లాంక్లో డై వచ్చి సెకండ్ ఫిల్ ఇన్ బ్లాంక్లో టాక్ రావాలా? లేదు. డి ఫస్ట్ ఫిల్ ఇన్ బ్లాంక్లో డైడ్ వచ్చి సెకండ్ ఫిల్ ఇన్ బ్లాంక్లో టాక్ రావాలి. What is your answer for first question? Right మా, ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో మీరు చెప్పాలి నాకు. రైట్, ఫస్ట్ క్వశ్చన్కు ఆన్సర్ ఏంటో మీరు నాకు చెప్పాలి. Right, I would rather you subject వచ్చింది, అఫ్ కోర్స్ సబ్జెక్ట్ వచ్చింది. వుడ్ రాదర్ తర్వాత మనం సబ్జెక్ట్ వస్తే ఇంతకుముందు ఏమనుకున్నాము? Went. Is it clear? Right, went తర్వాత వెంట్ వస్తుంది. ఇక్కడ ఏంటిదమ్మా, వుడ్ రాదర్ తర్వాత మనకి ఏమైనా సబ్జెక్ట్ వాడాడా? డైరెక్ట్గా ఏం వాడుతున్నాడు? వర్బ్ వాడుతున్నాడు. మరి వర్బ్ వాడితే V1 V2? Of course V1. So ఇక్కడ V1, ఈ వుడ్ రాదర్కి సంబంధించింది ఇక్కడ కూడా V1. అంటే దీని మీద ఇది ప్రిఫర్ చేస్తున్నాడు. అంటే I would rather die than talk to you అనగా నేను నీతో మాట్లాడడం కంటే చచ్చిపోవడం బెటర్ అని అంటాం కదా, అది ఉద్దేశంతో. రైట్ మా, అంటే ప్రిఫర్ చేసుకుంటాడు, వీడే ప్రిఫర్ చేస్తాడు, వీడు నీ కొరకు ప్రిఫర్ చేస్తాడు. అర్థమవుతుందా? ఎదుటి వాళ్ళకు ప్రిఫర్ చేస్తాడు, ఇది వాళ్ళ కోసమే ప్రిఫర్ చేసుకుంటాడు. సో నెక్స్ట్ నన్ను, సో ఈ విధంగా మనము సింపుల్ పాస్ట్ని ఆ సందర్భంలో వాడతాము అనేది చూడండి. నెక్స్ట్ అనేది మనము నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Right, thank you.